అందరికీ నమస్కారం. N QUBE ఛానల్కి స్వాగతం. ఈరోజు వృశ్చిక రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మీరు తగినంత విశ్రాంతి తీసుకోవాలి. కొంతమంది మిమ్మల్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నించవచ్చు. మీరు మీ ప్రతిష్ట గురించి ఆందోళన చెందుతారు. మీ పని ఆశించిన విధంగా పూర్తి కాదు. మీరు మీ తల్లిగారి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఈరోజు మీ డబ్బు ఎక్కడో చిక్కుకుపోవచ్చు, కావున జాగ్రత్తగా ఉండండి. ఈరోజు ప్రారంభంలో కొన్ని సవాళ్లు ఉంటాయి, కానీ అనుభవజ్ఞుడైన వ్యక్తి సహాయంతో మార్గం సులభం అవుతుంది. మీరు మీ పనిలో కూడా విజయం సాధిస్తారు. ఇంట్లో వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. సీనియర్ల నుండి గౌరవాన్ని ఆశించవద్దు. మీ ముఖ్యమైన విషయాలను తెలియని వ్యక్తితో పంచుకోవడం వల్ల మీకు హాని కలుగుతుంది. ఆస్తి లేదా డబ్బుకు సంబంధించిన ఏదైనా చర్య తీసుకునేటప్పుడు అది సంబంధాలలో చీలికను సృష్టించకుండా జాగ్రత్త వహించండి. ఈ సమయంలో వ్యాపారంలో మార్పులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీ ప్రత్యర్థులు మీతో రాజీ పడడానికి వారి చొరవ తీసుకుంటారు. ప్రముఖులతో సమావేశాలు ఉంటాయి. పనికి సంబంధించిన ఏదైనా ప్రయాణం కూడా సాధ్యమే. అది ప్రయోజనకరంగా ఉంటుంది. వైవాహిక సంబంధాల్లో ఒత్తిడితో కూడిన పరిస్థితి ఉండవచ్చు. ఒకరి భావాలను ఒకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం మంచిది. మీ ప్రేమ భాగస్వామికి బహుమతి ఇవ్వడం సముచితంగా ఉంటుంది. దగ్గు, జలుబు సమస్యలు ఉంటాయి. ఈ రాశి పిల్లలకు జ్వరం వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వృత్తి వ్యాపారాల అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు వింటారు. కోపం అదుపులో ఉంచుకోవాలి. ఆరోగ్య సంబంధమైన విషయంలో జాగ్రత్త వహించాలి. ప్రతికూల ఆలోచనలు మనసులోకి రానివ్వకండి. వైద్య ఖర్చులు పెరగడం అశాంతిని కలిగిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో మీ ఇష్టదైవాన్ని పూజించడం మానకండి. ఈ రోజు మీకు చాలా మంచి రోజు అవుతుంది. కొత్త స్నేహితులు ఏర్పడతారు. మీరు వ్యాపారంలో లాభం పొందుతారు. ఉద్యోగ రంగంలోని వారికి అధికారుల నుండి మద్దతు లభిస్తుంది. మీరు ఈ రోజు ప్రమోషన్ పొందవచ్చు. ఆర్థికంగా ఈ రోజు సాధారణంగా ఉంటుంది. మీ భార్యతో కొనసాగుతున్న విభేదాలు పరిష్కారం అవుతాయి. ఆరోగ్య సమస్యలు తొలగుతాయి. మీరు మీ తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. నిర్లక్ష్యంగా ఉంటే సమస్యలు తప్పవు. ఈ రోజు మీకు అద్భుతమైన రోజు కానుంది. ఇతరులకు మంచి చేయాలనే తపనలో మీకు మీరే హాని కలిగించుకోవచ్చు. కావున జాగ్రత్తగా ఉండండి. మీ ఇంటికి సంబంధించిన కొన్ని శుభవార్తలకు సిద్ధంగా ఉండండి. కుటుంబ సంరక్షణ కోసం ప్రణాళికలు భార్యాభర్తలు ఇద్దరు కలిసి చర్చిస్తారు. మీ జీవితంలోకి ఒక వ్యక్తి రాక మీ పట్ల సానుకూల భావన కలిగిస్తుంది. మీరు కొన్ని విషయాలను జాగ్రత్తగా చూసుకోకపోతే వాటిని కోల్పోయే అవకాశాలు ఉన్నాయి. మీ ప్రేమ భాగస్వామితో సన్నిహిత్యం పెరుగుతుంది. వివాహితులకు కొన్ని తీపి చేదు అనుభవాలు ఎదురవుతాయి. ఈరోజు ఆర్థిక పరిస్థితుల్లో కొన్ని పెద్ద మార్పులు జరిగే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారంలో అనుభవం ముఖ్యం. తప్పులు పునరావృతం కాకుండా చూసుకోండి. ఒక నిర్దిష్ట విషయం గురించి మీ ఆలోచన మారవచ్చు. కళా ప్రపంచంతో సంబంధం ఉన్న వ్యక్తులకు ఇది మంచి రోజు అవుతుంది. వారికి ఎక్కడి నుంచో మంచి ఆఫర్లు రావచ్చు. అకాల భోజనాల వల్ల అనారోగ్యం ఏర్పడుతుంది. పిల్లల పట్ల ఎక్కువ పట్టుదలతో ఉండడం అంత మంచిది కాదు. చెడు పనులకు దూరంగా ఉండడం మంచిది. భావోద్వేగానికి గురవుతారు. కోపాన్ని తగ్గించుకోవడం అన్ని విధాల శ్రేయస్కరం. ఉన్నత విద్య, దూర ప్రయాణాలు మొదలైన విషయాలు, స్థిరాస్తులు, తల్లి ఆరోగ్యం, విద్యా సంబంధమైన విషయాలు గృహ వాహన అంశాల మీద ఎక్కువగా ఫోకస్ చేస్తారు. పెద్దల సహకారం అందుతుంది. ఆధ్యాత్మిక ఆలోచనలు అధికంగా ఉంటాయి. విద్యార్థులు విజయాలు సాధిస్తారు. వ్యక్తిగత ఆరోగ్యం మీద ముఖ్యంగా కంటికి సంబంధించిన శ్రద్ధ అవసరం. ధైర్యం, పరాక్రమం, నిర్ణయ సామర్థ్యం, కమ్యూనికేషన్ విధానం పెరుగుతాయి. మొత్తానికి ఈరోజు ఈ రాశి వారికి హెచ్చుతగ్గులతో నిండి ఉంది. ఈ రాశివారు ముఖ్యంగా ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క ఎదుగుదలను చూసి మీ కుటుంబంలోని ఒక స్త్రీ మీ మీద చెడు దృష్టితో ఏడుస్తున్నారు. దీనివల్ల మీకు తరచూ ఏదో ఒక సమస్య ఎదురవుతూనే ఉంటుంది. జరిగే పనులు ఆగిపోతాయి, వచ్చే డబ్బు ఆగిపోతుంది. ఒకవేళ డబ్బు వచ్చినా కానీ అది ఏదో ఒక రూపంలో ఖర్చు అయిపోతుంది. చిన్న చిన్న విషయాలకి తరచూ గొడవలు జరుగుతూ ఉండవచ్చు. ఆరోగ్యంలో సమస్యలు వస్తాయి. మీకు పని చేయాలని అనిపించదు. ఎప్పుడు సోమర్తనంతో ఉంటారు. ఆదివారం వస్తుందంటే చాలు కాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు ఎక్కువగా ఉంటాయి. ఈ విధంగా వారి యొక్క చెడు దృష్టి వల్ల మీకు అన్ని రకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. కావున జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి ఐదు, అదృష్ట రంగు వచ్చేసి నీలం రంగు. మీరు ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.